ప్రజా దర్బార్లో వచ్చిన సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తామని యనమల దివ్య పేర్కొన్నారు. తుని నియోజకవర్గం మండలంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు యాభై ఐదు మంది పలు సమస్యలకు పరిష్కారం కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. ప్రభుత్వ విప్ యనమల దివ్య స్వయంగా వాటిని పరిశీలించి సంబంధిత అధికారులను ఆదేశిస్తూ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. యనమల రాజేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ప్రజా దర్బార్ అనేది ఈ తొండంగి మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు యాభై మంది వ- యాభై వరకు కంప్లైంట్స్ వచ్చాయి. చాలా మటుకు ఈ కరెంట్ కరెంట్ పోల్ సమస్యలు కానీ, భూ సమస్యలు కానీ, భూ రిజిస్ట్రేషన్ సమస్యలు కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్ కానీ, ఇవన్నీ కామన్ ప్రాబ్లమ్స్ గా చాలా మటుకు సమస్యలు వచ్చాయి. వాళ్ళందరికీ కూడా ఒక భరోసా కల్పించాం మేము, తప్పకుండా తీరుస్తామని. అలాగే అందరూ మొత్తం అఫీషియల్స్ అందరినీ కూర్చోబెట్టి కూడా వారి వారి డిపార్ట్మెంట్ కి ఈ ప్రాబ్లమ్స్ అనేటివి మేము వాళ్ళకి ఆ, చూపించాము. వాళ్ళు తప్పకుండా సహకరిస్తామని చెప్పారు. ఈ ప్రాబ్లమ్స్ త్వరలోనే నెరవేర్చే విధంగా చూసుకో ప్రయత్నం చేస్తాం మేమంతా కూడా.
గత ప్రభుత్వంలో చాలా మంది పట్టాలు ఇచ్చారు, సైట్ అయితే అవ్వలేదు. మనం ఏం చెప్తున్నాం?
అవి రీసర్వే కండక్ట్ చేసి దాని మీద డెసిషన్ తీసుకుంటారు. రీసర్వే కండక్ట్ చేస్తారు మరో.